నాగవల్లి చిన్నిని చిన్నప్పుడు చిన్నిలాగా లెక్కగట్టింది. చిన్నప్పుడు చిన్ని ఏంటి, తప్పు జరిగింది అంటే మీరు తప్పు చేస్తున్నారండి, ఇది తప్పు కదండి అన్నట్టు సాఫ్ట్గా చెప్పేది. కానీ ఇప్పుడు చిన్ని ఎలా తయారైంది, ఓవర్ మాస్ లెవెల్లో తయారైంది. మనం పీటీ టీచర్ ఉషా అన్నట్టు కావేరిని చూసాం కదా, ఆ రేంజ్లో మారిపోయింది అనమాట. అయితే ఒక్కసారిగా నాగవల్లికి చిన్ని గుర్తు చేస్తుంది అనమాట. చిన్ని ఒక్కసారిగా బ్రతికే ఉందా అన్నట్టుగా షాక్ అయిపోతుంది. ఏ చీర గురించి అయితే గొడవ పెట్టుకుందో ఆ చీరతోనే ఊరేసి చంపేసినట్టు మాట్లాడుతుంది అనమాట చిన్ని. ఒక్క దెబ్బతో దిమ్మ తిరిగే షాక్లోకి వెళ్ళిపోతుంది. నువ్వు అసలు ఆడదానివేనా, సాటి ఆడదాని గురించి ఇలా మాట్లాడతావా, నీ కంటికి ఎలా కనిపిస్తున్నా మేము, అలగా జనం ఆ జనం ఈ జనం అన్నట్టు అది ఇది మాట్లాడితే మూతిపళ్ళు రాల కొట్టేస్తానంటూ మాట్లాడుతుంది అనమాట. అయితే నాకు ఇంత అవమానం జరిగింది, ఆ అలగా జనం వాళ్ళు ఎవరు నన్ను మాట్లాడుతున్నారు అంటూ నాగవల్లి ఇంకా రెచ్చిపోతూ ఉంటే చిన్ని కూడా ఏమాత్రం తగ్గదనమాట. నాగవల్లికి ధీటుగా సమాధానం చెప్తుంది. ఇక ఇంకొకసారి మా అమ్మ జోలికి వస్తే మాత్రం నేను ఊరుకొని ఏం చేస్తాను నాకే తెలియదు, నేను నిలువునా చీరేస్తాను పాతేస్తానంటూ వార్నింగ్ ఇచ్చేసి అక్కడ నుంచి వెళ్తూ ఉంటారు. ఇక ఈ నాగవల్లికి గురించి మనకు తెలిసిందే కదా, మూడు జాతుల లక్షణాలు అంటే రాక్షస జా జాతులు కలగాల్సిన అమ్మాయి అనమాట ఈ నాగవల్లి. శంకిని, డాకిని, లంకిని ముగ్గురు కలిస్తే ఎలా ఉంటారో అలా ఉంటుంది అనమాట ఈ నా నాగవల్లి. తను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అన్నట్టుగా. అయితే ఇక నాగవల్లి కోపంగా చూస్తూ వెళ్తూ ఉంటుంది. మరోవైపు మరో కథ స్టార్ట్ అవుతుంది అనమాట. చందు చెల్లెలు లోహిత ఉంది కదా, లోహిత తన డ్రీమ్ బాయ్ ఎలా ఉండాలో, తను పెళ్లి చేసుకున్నవాడు ఎలా ఉన్నాడో చెప్తుంది. చిన్నీకేమో మహి, అలాగే ఈ లోహితకేమో ఇప్పుడు మహిని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది కదా శ్రీయ, వాళ్ళ అన్నయ్య అనమాట. వాళ్ళ అన్నయ్యని జతగా అన్నట్టు చూపిస్తూ ఉన్నారు. డబ్బు ఉండేవాడు కావాలి, నేను ఎప్పుడు అడిగితే అప్పుడు డబ్బులు ఇవ్వాలి, ఫారెన్ ట్రిప్స్ తీసుకెళ్ళాలి, ఎంజాయ్ చేయాలన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఈమె ఇలా చెప్తున్న ప్రతిసారి ఆ అబ్బాయిని అయితే చూపిస్తూ ఉంటారు. మరి చందు జంట ఎవరు అనేది మనకి ఇంకా చూపించలేదు.